హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు సమోసా చేస్తున్నాను. సమోసా కోసం ముందుగా మైదా పిండి, నూనె, ఉప్పు మంచిగా కలుపుకొని తర్వాత వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. చపాతీ పిండిలాగా కలుపుకున్న తర్వాత దీనిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత దీనికి 4 ఉండలుగా ఈక్వల్ పార్ట్స్ చేయాలండి. చేసి వేరే బౌల్లో కొద్దిగా మైదా పిండి తీసుకొని వాటర్ వేసి కలిపి పెట్టుకోవాలండి. ఇది గమ్ కోసం యూజ్ అవుతుంది. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి మంచిగా చిన్నగా కట్ చేసుకోవాలి. దీంట్లో ఉప్పు, ధనియాల పొడి వేసుకోవాలండి. వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇందులో కొత్తిమీర ఇంకా కార్న్, స్వీట్ కార్న్ ఏమన్నా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చపాతీ పిండిని ఎంత వీలైతే అంత పలుసగా చపాతీ చేసుకోవాలండి.
మళ్ళీ అలా.
చపాతీ చేసుకున్న తర్వాత వీటిని నాకు మొత్తం 4 చపాతీలు అయినాయండి.
ఓకే.
చూడండి, రౌండ్గా చేసుకోవాలి. ఈ 4 చపాతీలని పెనం పెట్టుకొని పెనాన్ని కొద్దిగా ప్రీ హీట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒకసారి అటు ఇటు వేసి కాల్చుకోవాలండి. మొత్తం చపాతీలాగా కాల్వకూడదు, అటు ఇటు వేసి కాల్చుకోవాలి. కాల్చిన తర్వాత మొత్తం అన్ని చపాతీలు కాల్చిన తర్వాత వీటిని ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని ఇలా చూపించిన విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని సైడ్స్ అన్నీ కట్ చేసుకోవాలండి. మొత్తం 4 వైపులా సైడ్స్ కట్ చేసుకోవాలి. అప్పుడు మధ్యలో స్క్వేర్ లాగా ఉంటుంది, అది మనకి సమోసాకి యూజ్ అవుతుందండి. ఈ వేస్ట్ కట్ చేసిన పార్ట్ కూడా ఏం వేస్ట్ కాదండి, దాన్ని మనం యూజ్ చేసుకోవచ్చు.
అవును.
చూడండి, మధ్యలోకి కట్ చేసుకోండి. కొంచెం పెద్దగా కావాలంటే 3 పార్ట్స్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేసుకున్న వీటిని మెత్తగా స్మాష్ చేసుకొని వీటిని ఆ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఉంది కదా స్టఫ్, అందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న చపాతీ అవి ఉన్నాయి కదా, వాటికి ఫస్ట్ ఈ కలుపుకున్న పిండిని సైడ్స్కి ఇలా మొత్తం లెఫ్ట్ సైడ్ మొత్తం రాయాలండి. రాసి చెప్పిన విధంగా ఫోల్డ్ చేయండి. ఇలా ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ ఇటు రిటర్న్ ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ఇందులో స్టఫ్ అనేది వేసుకోవాలి.
ఓకే.
చూడండి, స్టఫ్ వేసుకొని మళ్ళీ ఈ మైదా పిండితో క్లోజ్ చేసుకోవాలండి. చూడండి, చూపించిన విధంగా మంచిగా నీట్గా క్లోజ్ చేసుకోవాలండి, లేదంటే స్టఫింగ్ బయటకు వచ్చేస్తుంది. చూడండి, మంచిగా నీట్గా ఫోల్డ్ చేసుకొని మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని కడాయిలో ఆయిల్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి, కాల్చుకోవాలి. చూడండి, సమోసాలు రెడీ అయిపోయినాయండి. మొత్తం నాకు 8 సమోసాలు వచ్చినాయి, కొంచెం పెద్దగా వచ్చినాయి. చూడండి, సమోసాలు కూడా టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఫస్ట్ టైం చేశాను కానీ అయినా టేస్టీగానే వచ్చాయి. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసుకోండి.
కానీ అందరూ సరదాగా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు అన్నింటిలోని.
చూడండి,
ఇల్లు దీన్ని నెమ్మదిగా కవర్లోంచి బయట తీద్దాము.
ఇప్పుడు ఇవి టేస్ట్ చేసుకొని చెప్తాను, చాలా టేస్ట్ ఉన్నాయండి.
బయటికి రావడం పేపర్ ఏది లేకపోయినా కానీ
Bye bye.